N99 news కి స్వాగతం. ఇటీవలే పదవి కాలం పూర్తి చేసుకున్న మాజీ సర్పంచుల పెండింగ్ బిల్లులు, జీతాలు చెల్లించాలంటూ శుక్రవారం అసెంబ్లీ ముట్టడికి బయలుదేరుతున్న మాజీ ప్రజాప్రతినిధులను పెద్ద శంకరంపేట పోలీసులు ముందస్తు అరెస్ట్ చేశారు. మాజీ సర్పంచులు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్లు అప్పులు చేసి మరీ పనులు చేస్తే ఇప్పటికీ బిల్లులు పెండింగ్ లో ఉన్నాయని, వాటిని ప్రభుత్వం పరిష్కరించి బిల్లును మంజూరయ్యేలాగా చూడాలని సీఎం రేవంత్ రెడ్డిని నారాయణఖేడ్ ఎమ్మెల్యే డాక్టర్ పటోళ్ల సంజీవారెడ్డి కోరారు. పెండింగ్ లో ఉన్న మాజీ సర్పంచ్ జీతాలను కూడా చెల్లించాలని తెలిపారు. రాష్ట్ర సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడు పిలుపు మేరకు అసెంబ్లీ ముట్టడికి వెళ్తున్న మమ్మల్ని అక్రమ అరెస్టు చేయడం సమంజసం కాదని, పెండింగ్ బిల్లులు చెల్లించుకుంటే ఉద్యమం తీవ్రతరం చేస్తామన్నారు. పోలీసు అరెస్ట్ చేసిన వారిలో ఉత్తులూరు శంకర్ గౌడ్, బద్దారం విఠల్ గౌడ్, చల్లపల్ల ప్రకాష్, జమ్మికుంట సాయమ్మ ఉన్నారు.
మా పెండింగ్ బిల్లులను మా తాజా మాజీ సర్పంచ్ బిల్లులు తొందరగా చెల్లించాలి. మళ్ళీ కొంతమంది జీతాలు కూడా రాలేవు, ఆ జీతాలు కూడా ఇప్పించాలి. కొన్ని వచ్చిన వర్కులను కూడా కొన్ని క్యాన్సిల్ చేసారు. ఆ క్యాన్సిల్ కాకుండా మళ్ళీ అవే పనులకు మళ్ళీ చేపియాలి. ఊర్లు డెవలప్ అవుతాయి. ఇంతకుముందు కేసీఆర్ ఇచ్చిన వర్కులన్నీ క్యాన్సిల్ చేసారు. ఆ క్యాన్సిల్ చేసిన వర్కులను మళ్ళీ ఏ ఊరు క్యాన్సిల్ చేసారో ఆ ఊరికి మళ్ళీ అవే పనులు ఇవ్వాలి. కొన్ని కమిటాలు ఉన్నాయి, కొన్ని మోళ్ళు ఉన్నాయి. మళ్ళీ ఇంతకుముందు చేసిన పెండింగ్ బిల్లులు ఒక్కొక్క ఊరికి 20 లక్షలు 30 లక్షల దాకా కూడా ఉన్నాయి. అదే మా ఉత్తులూరి చూసుకుంటేనే 24 లక్షల దాకా ఉన్నాయి. వచ్చిన బిల్లులు కూడా కొన్ని రాకుండా అయిపోయినాయి. ఆ బిల్లులను మాకు రేవంత్ రెడ్డి గారు తొందరగా ఇప్పించాలి. మళ్ళీ అదేవిధంగా ఎమ్మెల్యే సాబ్ సంజీవ్ రెడ్డి పటేల్ గారు మా కొన్ని విలేజ్లలో కూడా బిల్లులు తొందరగా ఇప్పించాలి. ఆ ఇచ్చిన వర్కులను కూడా మాకు మళ్ళీ మా ఏ ఊరి ఉన్నాయో ఆ ఊరికి కూడా వర్కులు పెట్టించాలని మీ అందరికీ ధన్యవాదాలు చేస్తున్నాం. అంటే బిల్లులు
ఇప్పుడు ధర్నా
రాలేవు, పెండింగ్ బిల్లులు మాలాసుకున్నాయి. మళ్ళీ కొన్ని వర్కులు కూడా క్యాన్సిల్ చేసిర్రు. ఆ క్యాన్సిల్ చేసిన వర్కులను కూడా తొందరగానే మళ్ళీ ఇవ్వాలి. ఆ బిల్లుల కోసమే
ఇప్పుడు ఎక్కడికి వెళ్తారు హైదరాబాద్? ఇప్పుడు ధర్నాకా దేనికా?
మా అసెంబ్లీ ముట్టడికి సర్పంచ్ల కోరం అధ్యక్షులు పిలుపునిచ్చారు.
ఎవరు?
సర్పంచ్ల కోరం అధ్యక్షుడు ఆయన పేరు
పేరు?
సర్పంచుల ఫోరం అధ్యక్షుని పిలుపు మేరకు అసెంబ్లీకి ముట్టడిస్తామని.
పొద్దున 5 గంటలకు అసెంబ్లీకి పోయి ముట్టడి చేస్తారని 5 గంటలకి తీసుకొచ్చారు.
పోలీసులు ముందస్తు అరెస్ట్ చేసి.
ముందు అరెస్ట్ చేసారు.
ఓకే.